హాయ్ మైండ్ మంత్ర వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you universe. ఈరోజు మన మైండ్ మంత్ర సబ్జెక్టుకి వచ్చేసి క్షీరసాగర మదనం. అసలు క్షీరసాగర మదనం అంటే ఏంటి? నీ లోపలే ఒక అనంతమైన శక్తి ఉంది, దానికి దీనికి సంబంధం ఏంటి? క్షీరసాగర మదనం అంటే నువ్వు ధ్యాన స్థితిలో కూర్చోవడం, అక్కడి నుంచి నువ్వు మదన నీ యొక్క అంతర్లీనంగా నీ నీ యొక్క చక్రాలని యాక్టివేషన్ చేసుకుంటూ వచ్చి దాన్ని ఆగ్నేయం దాకా తీసుకొచ్చి అక్కడి నుంచి బ్రహ్మరంధ్రం గుండగా నీ యొక్క సహస్రార కమలము విప్పుకున్నప్పుడు నీకు ఈ విశ్వం అంటే ఏంటి, విశ్వరహస్యం అంటే ఏంటి అనేది ప్రతి ఒక్కటి నీకు అవగాహన రావడం అనేది జరుగుతుంది. అంటే ఫస్ట్ క్షీరసాగర మదనంలో వచ్చేసి ఫస్ట్ విషం వచ్చింది, ఆ తర్వాత అమృతం వచ్చింది, ఆ తర్వాత విషాన్ని ఈశ్వరుడు స్వీకరించాడు, ఆ అమృతం వచ్చింది, అమృతం తర్వాత కల్పవృక్షం వచ్చింది, ఆ కల్పవృక్షం తర్వాత ఐరావతం వచ్చింది. ఇవన్నీ స్టెప్ బై స్టెప్. అంటే నువ్వు ధ్యానంలో ఉన్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా నీకు అనుభవం అనేది జరుగుతుంది. ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఫస్ట్ నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడు కూర్చోలేకపోతావు, అది విషంలాగా ఉండిపోతుంది. ఆ తర్వాత నువ్వు ఒక్కసారి నువ్వు ధ్యానంలో కూర్చున్న తర్వాత మళ్ళీ అదే ఏమైపోతుంది, అమృతం అయిపోతుంది. ఆ అమృతం నుంచి నీకు మళ్ళీ కల్పవృక్షం రావడం అనేది జరుగుతుంది. కల్పవృక్షం నుంచి నీకు మళ్ళీ నీకు ఐరావతం రావడం, ఐరావతము ఇవన్నీ రావడం జరుగుతుంది. అలాగే నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడు డబ్బు, సంపద, ఐశ్వర్యం నీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. ఆ కల్పవృక్షాలు, ఐరావతము ఏవో కాదు, నీ యొక్క అంతర్లీన శక్తి. దాంతో నువ్వు మమేకమై విశ్వంతో, యూనివర్స్తో కనెక్ట్ అయినప్పుడు ఖచ్చితంగా నీకు ఏది కావాలంటే అది వస్తుంది, వచ్చి తీరుతుంది. డబ్బు, సంపద, ఐశ్వర్యమే కాదు, ఎవ్రీథింగ్ is possible. నువ్వు ఏదైనా సాధించగలవు, ఎంతటి కార్యానైనా దిగ్విజయంగా పూర్తి చేయగలవు. నీలో ఒక అనంతమైన శక్తి ఉంది, నువ్వు దాన్ని గుర్తించినప్పుడే నువ్వు ఎంతటి కార్యాన్నైనా దిగ్విజయంగా పూర్తి చేయగలవు. That is mind mantra, power of mind. నీ యొక్క ఆలోచనలే నీ జీవితం. నిన్ను మించిన గొప్పవాడు ఈ సృష్టిలో లేరు. నువ్వు ఇక్కడ బర్త్ తీసుకుంది ఉన్నతంగా జీవించడానికి ఇక్కడ బర్త్ తీసుకున్నావు. ఎప్పుడు లేని దాని గురించే ఆలోచిస్తావు. ఉన్నతంగా ఆలోచించు, లగ్జరింగ్గా నువ్వు ఎలా బతకాలో కలలు కను, దాన్ని సాకారం చేసుకో. అందుకే మన అబ్దుల్ అబ్దుల్ కలాం గారు కూడా కలలు కనండి, దాన్ని సాకారం చేసుకోండి అనేసి చెప్పారు. సో కలలు కనడం అని అంటే నీలో అంతర్మదన అనేది ఏర్పడాలి. ఫస్ట్ నువ్వు ఈ సబ్జెక్ట్లోకి రావాలి అనుకున్నప్పుడు నీలో అంతర్మదన అనేది రావాలి, అప్పుడే నువ్వు ఏదైనా సాధించగలవు. అందుకే ధ్యానం అనేది చెప్పా. అంటే నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. రమణులు చెప్పింది అదే, ఒక యోగమూర్తి చెప్పింది అదే, శివుడు చెప్పింది అదే. నిన్ను నువ్వు పరిశీలన చేసుకో, తర్వాత నువ్వు ఎంతటి గమ్యస్థానాన్ని అయినా ఛేదించగలవు, నువ్వు ఎంతటి కార్యాన్నైనా దిగ్విజయంగా పూర్తి చేయగలవు. Thank you universe. Bye.